ఈ రోజు మన సరూర్‌నగర్ MRO వేణుగోపాల్ గారిని కలిసి మన సరూర్‌నగర్ డివిజన్ లో సర్వే నంబర్ ఇరవై నాలుగు అంటే మున్సిపల్ ఆఫీస్ వెనకాల మండల్ గ్రౌండ్ లో కొన్ని రోజుల నుంచి కూడా అది కబ్జాకి గురవుతుంది అని చెప్పి కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్స్ తీసుకొని మళ్ళీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు దాన్ని అరికట్టడానికి అని చెప్పి ఈ రోజు MRO గారితో చర్చించడం జరిగింది. ఒకప్పుడు చెప్తారు ఊరిలో వాళ్ళు, ఆ మండల్ గ్రౌండ్ రోడ్డు మీద నుంచి క్లియర్ గా చాలా విస్తారంగా ఉండేది అని చెప్పి ఏండ్ల తరబడి వాళ్ళు వీళ్ళు అనుకుంటూ దాన్ని కొద్దిగా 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 కబ్జా చేసుకుంటూనే వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నూతనంగా అక్కడ ఏదో చిన్న భవనం లాగా కట్టుకొని అది మాది అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. మళ్ళీ దాన్ని అరికట్టడానికి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి ఈ రోజు MRO గారితో ఆ విషయాన్ని చర్చించడం జరిగింది. దాంతో పాటుగా అలాగే ఇంతకు ముందు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమందికి అర్హులకు మన డివిజన్ సరూర్‌నగర్ డివిజన్ లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించారు మహేశ్వరం సైడ్. అయితే ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొన్ని కారణాల వల్ల అవన్నీ వాళ్ళు ఆపేశారు. తాళాలు ఇచ్చిన తాళాలు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి, కానీ కనీసం కూడా ప్రజలకు ఇప్పటికీ కూడా అక్కడికి వెళ్ళే ఆ ఛాన్స్ లేకుండా పోయింది. కాబట్టి మళ్ళీ వాటి సంగతి ఏంటి? దాంతో పాటుగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద కూడా చాలా అప్లికేషన్స్ తీసుకున్నారు, ఇంటింటికి వచ్చి సర్వేలు కూడా చేశారు. మళ్ళా అర్హులైన వాళ్ళకు అసలు ఎప్పుడు కేటాయిస్తున్నారు అని దాని గురించి చర్చించడం జరిగింది. దాంతో పాటుగా ప్రత్యేకంగా MRO గారికి ప్రతి ఒక్క అర్హునికి ప్రతి ఒక్క సంక్షేమ పథకము, ప్రతి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లే కానీ ఏదైనా ప్రభుత్వం నుంచి ఉన్న అన్ని స్కీమ్స్ కూడా ప్రతి ఒక్క గడపకు చేరేటట్టుగా వీళ్ళు ప్రాపర్ మెజర్స్ తీసుకొని సర్వేలు చేసి చర్యలు చేసి ప్రతి ఒక్కరికి మంచి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది.